Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం తెలంగాణ రాష్ట్ర బీజేవైఎం అధ్యక్షులు కుండి గణేష్ గారితో ఉన్నాము. గడప గడప ప్రచారం అంటూ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ లో కేంద్ర మంత్రి నుంచి కార్యకర్త దాకా అందరూ ప్రతి ఇంటింటికి ప్రచారం చేస్తున్నారు. ప్రజల స్పందన ఎలా ఉంది?
ప్రజల దగ్గరకు పోతే, ప్రజల ఇంటికి పోతే ప్రజలు ఒకటే చెప్తా ఉన్నారు, జై శ్రీరామ్. మేము ఈసారి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపిస్తాం. ఈ కాంగ్రెస్ పార్టీ కావచ్చు కానీ బీఆర్ఎస్ పార్టీ కావచ్చు కానీ ఈ పది సంవత్సరాల్లో జూబ్లీహిల్స్కి చేసింది శూన్యం. దానికి చూసినట్లయితే చాలా అనేకమైనటువంటి గల్లీలు కావచ్చు, అనేక డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, అన్ని కూడా కంప్రమై ఉన్నాయి. కాబట్టి ఈరోజు మేము ఈసారి మాత్రం కేవలం భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపిస్తామని చెప్తా ఉన్నారు.
అలాగే ఇక్కడ చూసుకుంటే ముస్లింల ఓట్ల కోసం అటు కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ పోటీ పడుతున్నాయి. అవి ఎవరికి ఓట్లు ఎక్కువ పడితే వాళ్ళే గెలుస్తారు అన్నట్టు, మరి మీరేమంటారు దానిపైన?
సిగ్గుండాలి కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి. ముస్లిం ఓట్ల కోసం దిగజారున్నటువంటి స్టేట్మెంట్లు ఒక సీఎంవి, అదేవిధంగా కేటీఆర్. అంటే మీకు మూడు నాలుగు లక్షల ఒక లక్ష ఓట్ల కోసం మీరు ఇంత దిగజారుతారా? అంటే మీకు హిందూ ఓట్లు అవసరం లేదా? హిందువుల ఓట్లతో మీకు అవసరం లేదా? హిందువులకు మీకు ఓట్లు వేయొద్దా? కేవలం ముస్లిం ఓట్లే కావాలా మీకు? మరి తీసుకుని మరి హిందువుల ఓట్లు చెప్పండి, మరి హిందువుల ఓట్లు అని. సిగ్గుండాలి కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి. బిడ్డ, జూబ్లీ హిల్స్ లో హిందువులంతా ఏకమయ్యారు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి భారీ మెజార్టీతో గెలిపిస్తా ఉన్నారు. ఇప్పుడే అందిన వార్త, మన బండి సంజయ్ గారిని సభ పెడితే ఈ కాంగ్రెస్ పార్టీ ఎంఐఎం తొత్తులు సభలు ఆపిస్తా ఉన్నారు. మీకు ఎందుకు అంత భయం? అంటే మీరు ఓడిపోతారని ఫిక్స్ అయిపోయినట్టు కాంగ్రెస్ పార్టీ. సిగ్గుండాలి కాంగ్రెస్ పార్టీకి. గెలుస్తున్న పార్టీ బీజేపీ పార్టీ, లంకల దీపక్ రెడ్డి గారు భారీ మెజార్టీతో గెలుస్తా ఉన్నారు జూబ్లీహిల్స్ లో.
అలాగే మరోవైపు బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది ఏంటంటే బీజేపీ మూడో స్థానానికే పరిమితం కాబోతుంది అని అంటున్నారు. ఏమంటారు?
మూడో స్థానానికి కాంగ్రెసా బీఆర్ఎస్ఆ నిర్ణయించుకోమను. బీజేపీ మాత్రమే గెలుస్తుంది జూబ్లీహిల్స్ లో, బీజేపీ ఫస్ట్ స్థానమే ఉంటుంది, అది గుర్తుపెట్టుకోవాలి.
మరోవైపు చూసుకుంటే హిందువులు మూడు లక్షల ఓట్లు ఉన్నాయి, హిందువుల ఓట్లు. మరి హిందువులు హిందువుల పార్టీ అని చెప్పుకునే బీజేపీ పార్టీకి హిందువుల ఓట్లు కరువైనాయా అని అంటున్నారు.
హిందువులంతా ఏకమయ్యారు జూబ్లీహిల్స్ లా. ఈసారి జూబ్లీహిల్స్ లో సైలెంట్ వేవ్ ఉంది బీజేపీకి. ఈరోజు చూడండి, బయటకు వచ్చి ఎవరు చెప్పకుండా వచ్చు కానీ సైలెంట్ వేవ్ లో బీజేపీకి ఓట్లు వేస్తా ఉన్నారు. మేము ఈసారి బీజేపీకి వేస్తాం. ఈ కాంగ్రెస్ పార్టీ ఎంఐఎం తొత్తుగా మా తొత్తుగా మారి రోజు జూబ్లీహిల్స్ లో ఏ విధంగా వివరిస్తాం చూద్దాం. ఒక గుండా వ్యక్తికి రోజు కాంగ్రెస్ నుంచి టికెట్ ఇచ్చారు. గుండా వ్యక్తికి నిన్ననే ఎర్రగడ్డల బోరబండల ఒక వ్యక్తిని నడి రోడ్డు పైన పొడుస్తా ఉన్నారు. అంటే ప్రభుత్వం లేదా? ప్రభుత్వం ఎంత కరువైందా? ప్రభుత్వానికి అధికారం లేదా? పోలీసులకు అధికారం లేదా? ఆపే అధికారం లేదా? అంటే ఇంత ఘోరంగా రేపు పొద్దున నవీన్ యాదవ్ గెలిస్తే జూబ్లీహిల్స్కి ఏం చేస్తాడు? ఇది అడ్డాలు, రౌడీ షీటర్లు, మామూళ్ళు ఇవే అవుతాయి జూబ్లీహిల్స్లో. కాబట్టి జూబ్లీహిల్స్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి పైన విశ్వాసం పెట్టి గెలిపిస్తా ఉన్నారు. పదకొండు సంవత్సరాలు నరేంద్ర మోడీ గారి యొక్క దేశానికి కావచ్చు, తెలంగాణ కావచ్చు, అదేవిధంగా హైదరాబాద్కి ఏ విధంగా డెవలప్మెంట్ చేసినో ఆ డెవలప్మెంట్ కార్యక్రమాలు చూసి రోజు భారతీయ జనతా పార్టీకి ప్రజలు ఓటేస్తా ఉన్నారు.
మరోవైపు ఏ ఎలక్షన్ అయినా మద్యము డబ్బులు పంచందే ఏ పార్టీ గెలుపు సాధ్యం కాదని చర్చ నడుస్తుంది ప్రజాస్వామ్యంలో, సమాజంలో అయినా. మరి మీ పార్టీ మేము డబ్బులు పంచము, మద్యం పంచమని చెప్తారు, అసలు మీకు విజయం సులువు అవుతుందా?
మాది ఒకటే జై శ్రీరామ్, ప్రజలే ఓటేస్తారు. మేము మద్యం ఇయ్యం, డబ్బులు ఇయ్యం. డబ్బులు ఇస్తే తీసుకోండి కాంగ్రెస్ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు. వాళ్ళు పది సంవత్సరాలు సంపాదించుకోరు, ఆ డబ్బులు తీసుకొని ప్రజలందరూ విజ్ఞప్తి చేస్తున్నాం. కాంగ్రెస్ వాడు బీఆర్ఎస్ డబ్బులు ఇస్తే తీసుకోండి, ఓటు మాత్రం బీజేపీకి. అవి మన పైసలు, మన ట్యాక్స్ పైసలు, మన డెవలప్మెంట్ పైసలు వీళ్ళు బాగా జమ చేసుకొని డబ్బులు బయటికి తీసుకురుగా. ఎవడు వచ్చినా ఇంటికి డబ్బులు కొట్టి డబ్బులు తీసుకోండి, వాడు పంచడానికి వస్తే డబ్బులు దేనికి, మనం కొట్టడానికి నీకు ఎక్కువ డబ్బులు తీసుకోండి, ఓటు మాత్రం బీజేపీకి.
బీజేపీ మద్యము డబ్బులు పంచకపోవడానికి కారణం ఏంటి? అంటే వాళ్ళు పంచితే తీసుకోండి అని చెప్తున్నారు, మరి మీరెందుకు పంచట్లేదు?
మేము ప్రజాస్వామ్యబద్ధంగా పోతాం అంటున్నాము. ప్రజాస్వామ్యబద్ధంలో ఇదే విధంగా ఎలక్షన్లో మేము ఒక రాజ్యాంగం మాకు స్వేచ్ఛ ఇచ్చింది, స్వేచ్ఛ అనుసారం డబ్బులు వంచొద్దు. మేము ఓటు ద్వారా మా యొక్క పదకొండు సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ గారి యొక్క దేశానికి ఏం చేశారు, అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేశారు, సంక్షేమ కార్యక్రమాలు చేశారు, ఆ కార్యక్రమాలు చెప్పిపోతా ఉన్నాం. మేము డబ్బులు అందుకే వస్తాం. మేము డబ్బులు కూడా వంచము, ఎక్కడ వంచము. భారతీయ జనతా పార్టీ డెబ్బై సంవత్సరాలు ఎక్కడైనా డబ్బులు వంచినట్టు ఇలా పట్టుకున్నట్టు ఏ ఒక్క ఆధారం కూడా లేదు ఇప్పటి వరకు. అదే సాక్ష్యం కదా మాకు. మా పదకొండు సంవత్సరాలు మా నరేంద్ర మోడీ గారి దేశానికి చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, అభివృద్ధి ఫలాలు కావచ్చు, వాటిపైన మేము ఎలక్షన్లో పోతా ఉన్నాం.
అటు బీఆర్ఎస్కేమో పన్నెండు సంవత్సరాలు సిట్టింగ్ సీటు జూబ్లీహిల్స్, కాంగ్రెస్కేమో ఎంఐఎం సపోర్ట్ చేస్తుంది. మరి మీకెవరు సపోర్ట్ చేస్తున్నారు? మీకు ఎవరు ఉన్నారు? మీరు ఏకాకిగా ఉన్నట్టు అని కనిపిస్తుంది.
మాకు ప్రజల మద్దతు ఉంది జూబ్లీహిల్స్లా, మాకు ఎవరి సపోర్ట్ అవసరం లేదు, ఎంఐఎం వీళ్ళ సపోర్ట్ అవసరం లేదు. మాకు జూబ్లీహిల్స్లో ప్రజల మద్దతు ఉంది. ప్రజలందరూ కూడా, హిందువులందరూ కూడా ఏకమై భారతీయ జనతా పార్టీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి గారి భారీ మెజార్టీతో గెలిపిస్తామంటున్నారు. మాకు ప్రజా మద్దతు చాలు. మాకు అనేక కుల సంఘాల మద్దతు ఉంది, మాకు అనేక మత సంఘాల మద్దతు, మాకు అనేక ప్రజలు ఒకతాటిపైకి వచ్చి ఈసారి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపిస్తాం, హిందువులంతా ఏకమై ఒకటే అంటున్నారు, జై శ్రీరామ్ జై శ్రీరామ్, లంకల దీపక్ రెడ్డి జై శ్రీరామ్ అంటారు.
బీజేవైఎం తరఫున ప్రచార కార్యక్రమాలు ఎలా కొనసాగుతున్నాయి జూబ్లీహిల్స్ లో?
ప్రతి గడపకు పోతున్నాం, ప్రతి ఇంటికి వెళ్తున్నాం, ఒకటే చెప్తా ఉన్నారు, మేము ఈసారి బీజేపీని గెలిపిస్తాం, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపిస్తాం చెప్తా ఉన్నారు.